చరిత్ర ఎవరి కోసమో కాదు, నా కోసం నేనే. వినికిడి, రుచి, చూపు లేనటువంటిదే ఆత్మ. సామాన్య జ్ఞానాన్ని ప్రబోధించేటువంటి వాళ్ళు గురువులు. ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ప్రబోధించేటువంటి వాళ్ళు సద్గురువులు, యోగులు, అవధూతలు. గురువుతో స్నేహం చేయడం మంచిది, కానీ సద్గురువుతో స్నేహం చేయటం ఎంత ప్రమాదకరం అంటే సద్గురు సుబ్రహ్మణ్యం గారే చెప్పారు, అది ఆత్మహత్య కంటే ప్రమాదకరం. పులి నోట్లో తలబెట్టినట్లే అవుతుంది, కొండ గుహలో దూరినట్లే అవుతుంది అన్నారు సద్గురువుతో స్నేహం. సద్గురువు దగ్గర మౌనంగా ఉండడమే మంచిది. ఆయనలాగా అనుకరించాలని కానీ ఆయనలాగా ఉండాలని కానీ అనుకున్నట్లయితే ఇంకా నువ్వు ఉండవు, ఆయనలో ఐక్యమైపోతావు అంటారు. కాబట్టి అంతా భగవద్ఇచ్ఛతోటే ఉంటారు సద్గురువులు ఎప్పుడూ కూడా. తత్ అంటే అది అనేటువంటి ఏ నిరాకార తత్వాన్ని ప్రథమ యుగంలో మన ఋషులు ప్రథమ పురుషలో సాకారం చేసుకొని దానినే మధ్యయుగంలో మధ్యమ పురుషలో అంటే త్వం నీవు అని దేవుడిగా భక్తులు పూజిస్తూనే ఉన్నారు. దానినే ఆధునిక యుగంలో ఉత్తమ పురుష ఏకవచనం అంటే అహం నేను అనేటువంటిది, దాన్ని ఉత్తమ పురుషులోకి తీసుకొని వచ్చి ఆత్మానుభవాన్ని సులభతరం చేసినటువంటి వాళ్ళు ఈ ప్రపంచంలోనే సద్గురు సుబ్రహ్మణ్యం గారు మాత్రమే. అవధూత అనటంలో సందేహమే లేదు. శ్రీకాళహస్తిలో ప్రతిరోజు 7 అవధూతలు తిరుగాడుతూ ఉంటారు. వాళ్ళల్లో ఒకరు మన గురువు గారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. రమణ మహర్షి సాక్షాత్ రమణ మహర్షే ఈ రూపంలో జన్మించారు. తనలో తనతో తాను గడపడమే సత్సంగం అంటారు గురువుగారు. నాతో సహా సర్వం నాలో ఉన్నట్లుంది, కానీ ఉందా? లేనే లేదు. నేను మాత్రమే ఉన్నాను, మాయకు తావే లేదు. నేను అన్నదే వేదం, నేనన్నదే వేదం, నేనున్నదే క్షేత్రం అంటారు గురువుగారు. నాలోనే పుట్టి నాలోనే పెరిగి నాలోనే అంతమయ్యేటువంటిదే ఈ ప్రపంచం మొత్తం కూడా. నేను చూచే ప్రపంచం ఎవరిదో కాదు, నాదే, అది నేనే. నా పూర్వ పూర్ణ స్థితే నా పూర్వజన్మ.
ఆ పూర్ణ స్థితిని జ్ఞప్తికి తెచ్చుకోవడమే మరుజన్మ. సృష్టిలోని ప్రతి కదలిక ఎవరిదో కాదు, అది నా కదలికే. జగన్నాటక రచయిత, ప్రవక్త, నటీనట వర్గం, విలను, హీరోయిన్, సైడ్ హీరోయిన్లు, డాన్సర్లు మొత్తం నేనే, ఎవడో కాదు, అంతా నేనే. నేను, నేనైన నేను, అన్నీ నేనులు నేనే. నేనెవడిని? చూడండి, ఇంతకు నేనెవడిని అనే విచారణకి ముందే నేనున్నాను. జనన మరణాలు నాది అనే దానికి కానీ నేనుకు కానే కాదు. ఈ ప్రపంచమంతా కూడా నా ప్రకాశమే. నేను ఏ నేనును తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందా? లేనే లేదు. నాకంటే అధికమైనటువంటిది కానీ సమానమైనటువంటి కానీ ఎక్కడా కూడా లేనే లేదు. ఆకాశము నేనే, భూమి నేనే, సర్పము నేనే, జంతుజాలం మొత్తం కూడా నేనే. I am that, that I am, that's all. ఓంకారానికి అసలైనటువంటి అర్థం నేనే. నేను ఏక వస్తువుని అని తెలుసుకోవడమే యోగం అని నువ్వు భావిస్తే పర్వాలే, అనేకమని భావిస్తే అదే ఒక పెద్ద రోగం అవుతుంది. నేను ఆకాశానికే అవకాశం అయి ఉన్నాను. నాకు నాథుడు అనేటువంటి వాడు ఎవడూ లేడు. సమస్తానికి నేనే నాథుణ్ణి. ఇంకా నాథుడు ఎవడు? అనాథను కూడా నేనే, నాథుడిని నేనే, అనాథను కూడా నేనే, దేవుడు నేనే, నేను నేనే. ఆత్మ సాక్షాత్కారం అంటే దేవుడు నేనే అని ఉండడమే, అంతకంటే వేరు లేనే లేదు. You are that, that is you. ఇంతకు నేనెవడని అనే ప్రశ్నే అదే సమాధానం. దానికి ప్రశ్నే సమాధానం అవుతుంది. నేను పుట్టను అని గిట్టను, అలా అని కనిపిస్తా నేనంతే. పుట్టినట్లు కనిపిస్తా, గిట్టినట్లు కనిపిస్తా, పుట్టను గిట్టను, నేనే అన్నీ నేను కూడా నేనే. నాకు రెండే రెండు పేర్లు. అవి ఏంటి అంటే నెంబర్ 1 మంచి, నెంబర్ 2 చెడు. ఆ రెండూ నేనే. దుర్మార్గుడు నేనే, మంచివాడు నేనే. నాకు మూడే మూడు రూపాలు. అవి ఏమిటివి అంటే నెంబర్ 1 సహా, ప్రథమ పురుష ఏకవచనం వాడు.
మధ్యమ పురుష ఏకవచనం త్వం నీవే, ఉత్తమ పురుష ఏకవచనం అహం నేనే. ఆ మూడు కూడా నేనే అయ్యున్నా. నా నామం అహమహం, నా రూపం అనంత విశ్వమే నా ప్రతిరూపం. నా ఆశ్రమం ఏదో తెలుసా? అత్యాశ్రమం. నేను ఎక్కడుంటే అదే అత్యాశ్రమం అనేటువంటిది అవుతుంది. నా బింబమే నీవు చూసేటువంటి ప్రతిబింబం. ఈ ప్రపంచం మొత్తం కూడా నా బింబమే. సృష్టి స్థితి లయాలు కూడా నా క్రీడే. నిన్ను పుట్టించేది నేనే, పెంచేది నేనే, చంపేది కూడా నేనే అవుతాను. కళ ఇలా ఈ రెండూ కూడా నాలోనివే. తిరుగలి నేనే. మీరు తిప్పుతారు కదా తిరుగలి, ఇసుర్రాయి, ఆ తిరుగలి నేనే, ఆ తిప్పేది నేనే, చివరికి దాంట్లో పడి నలిగేది కూడా అహమేవా నేనే. గణపతి నేనే, పశుపతి నేనే, అన్నీ నేనే. మేను అంటే శరీరం, మేను కర్మయోగి, నేను జ్ఞానయోగి. ఎవ్వరూ నన్ను చూడలేరు. నువ్వు చూడాలనుకున్నా కానీ నన్ను చూడలేవు. నేను చూడాలనుకుంటే నిన్ను చూస్తా. అనంతమైనటువంటి నేనే నేను. నేనెవడిని ఇంతకు? ఎవ్వణ్ణి కాను. నేను అనేటువంటిది ఎవ్వణ్ణి కాదు అని కాకుండా కూడా ఉండలేదు. నేను శాశ్వతుణ్ణి, నాకు చావు లేదు, పుట్టుక లేదు. నన్ను ఏది కూడా ఏం చేయలేదు. దేన్నైనా కానీ నేను ఏదైనా చేస్తా, కానీ నన్ను మాత్రం ఏది ఏం చెయ్యలేదు. ఇది తథ్యం. నేను పుట్టక ముందు అసలు ఎవడు పుట్టాడు? ఎవడు పుట్టలే. నేను పుట్టిన తర్వాతనే అందరు పుట్టారు. నా పరిమితులు ఏమిటియో నాకు తెలుసు, అపరిమితులు కూడా నాకు తెలుసు. నేనే ప్రశ్న, నేనే సమాధానం కూడా అవుతాను. శబ్దం, దృశ్యం, దృక్కు అంతా కూడా నా స్వరూపమే. అహం భావమే నా స్వరూపమే. నేను దిగంబరుణ్ణి, దిక్కులకే దిక్కైనటువంటి వాణ్ణి నేను. మీ అందరికీ కాదు, దిక్కులకే దిక్కు నేను, దిగంబరుణ్ణి. చిదంబరుణ్ణి కూడా నేనే. ఆకాశమే నేను, పంచభూతాలు నేనే. ఇక్కడ అక్కడ ఎక్కడైనా కానీ ఉంటా, అది నా ఇష్టం. నువ్వెవడు చెప్పడానికి? ఎక్కడైనా ఉంటా, అది నా ఇష్టం. ఇంతకీ నేనెవణ్ణి నాకే తెలియదు, ఇంకా నీకెలా తెలుస్తుంది? తెలియనే తెలియదు ఎవరికి.
నీ అహం స్వరూపాన్ని గురించి satguruvu సుబ్రహ్మణ్యం గారు మాత్రమే వ్యావహారిక భాషలో వివరించారు. ఆయన ఎంతోమంది ఎన్నో ప్రశ్నలు అడుగుతూ ఉంటారన్నమాట. ప్రతిరోజు కూడా గురువు గారు కలలో మానవాతీత శక్తితో మాట్లాడుతుంటారు. మనకొచ్చే కలలు వేరు, మనకొచ్చేటువంటి కాంతా కనకాలే, ఈ రెండుంటే చాలన్నమాట. కానీ యోగులకి, సాధకులకి, సిద్ధులకి ఆదిదేవుడే అనంతమైనటువంటి మానవాతీత శక్తి కలలో కనపడుతూ ఉంటుంది. ఈయన ఆయన అడుగుతుంటాడు, ఆయన ఈయన అడుగుతూ ఉంటాడు. ఇంత కలలో కనిపించినటువంటి శక్తిని అడుగుతున్నాడైనా, నువ్వు ఎవడివింతకు అని అడిగాడు. సుబ్రహ్మణ్యం గారు ఆ మానవాతీత శక్తిని అడిగాడు, నువ్వెవడివి అని అడిగాడు. నేనే నువ్వు, చెప్పాను కదా ఇంత ముందే అన్నాడు. ప్రశ్నే పుట్టనటువంటి స్థితిని ఎలా సాధించాలి? చూడండి, అసలు ప్రశ్నే పుట్టనటువంటి స్థితి ఎలా సాధించాలి అంటే నేను పుట్టేటువంటి ప్రదేశానికి చేరుకో. చూడండి, నేను పుట్టేటువంటి ప్రదేశానికి చేరుకుంటే అప్పుడు నీకు తెలుస్తుంది అనమాట. ప్రశ్నే పుట్టినటువంటి స్థితి అదే. ఆలోచనల్ని అణచి ఆత్మను ఎలా తెలుసుకోవాలి? మన మనస్సు వేరు, ఆత్మ అనేటువంటిది వేరు. ఆలోచనల వదిలి ఎలా తెలుసుకోవాలంటే ఇది శ్రమతో కూడినటువంటిది, ఆలోచన రూపంగా ఉన్నటువంటిది ఆత్మే అని తెలుసుకుంటే ఆలోచనలు ఉన్నా కానీ అవి లేనటువంటి వాడివే అవుతావు. Please subscribe our channel Pullapanthula Rammurthy world teacher.